తొలి చూపు ఐదో భాగం. రాత్రి 12 గంటలు అవుతున్నా నిద్రరాక అటు ఇటు డొల్లుతుంది గాయత్రి. నిద్ర ఎలా వస్తుంది? ఒకటా రెండా? 20 సంవత్సరాల తర్వాత కదా వదిలి వెళ్ళిన రక్త సంబంధం మళ్ళీ వచ్చి అతుక్కుంది. ఈ విషయాన్ని ఎలా ఎవరితో చెప్తుంది? తడిసిన దిండు హాయిని ఇవ్వటం ధిక్కరించినప్పుడు లేచి కూర్చుంది. ఏడుపు ఆపేసినా ఆమె కళ్లల్లో శోకం ఇంకా కనబడుతూనే ఉన్నది. కావ్య, అప్పుడే పూసిన పువ్వుకు నేను పెట్టిన పేరు కదా ఇది. ఎలా మర్చిపోతాను? నిన్ను నా హృదయానికి హత్తుకుని లాలించిన రోజులను ఎలా మర్చిపోతాను? నా చిట్టి తల్లి, బంధువులే లేకుండా ఏకాకిగా తిరుగుతున్న నాకు బంధువు నేనున్నానని చెప్పడానికి వచ్చావా? నల్లటి మేఘాలన్నీ ఒకచోట చేరి వర్షం కురుస్తున్నట్లు నీ జ్ఞాపకాలు మాత్రమే నా మనసంతా నిండి సంతోష జల్లు పడుతున్నట్లు ఉన్నది. ఇక నేను అనాథను కాను, అనాథను కాను. కావ్య, నా ప్రియమైన చెల్లి, ఈ ప్రపంచంలో అందరికీ వినబడేటట్టు అరిచి చెప్తాను, ఈమె నా రక్త సంబంధం అని. చాలు, మనిషికో పక్క అనాథగా మనం జీవించింది చాలు. నా దగ్గరకు వచ్చేయి. నీకు నేనున్నానే చిట్టి తల్లి. కానీ కానీ నా చెల్లి, నన్ను క్షమిస్తావా? నీ పేగుబంధాన్ని గుంట తవ్వి పూడ్చిపెట్టిన దాన్ని నేనే అని తెలిస్తే నన్ను అక్కయ్యగా ఆదరిస్తావా? అయ్యో వద్దు, నువ్వు బలహీనమైన గుండెను మోసుకుంటూ తిరుగుతున్నావు. నిజాన్ని తట్టుకునే శక్తి నీకు లేదు. నాతోనే అన్నీ సమాధి అయిపోని. దూరంగా ఉండైనా నా ప్రేమను నువ్వు అర్థం చేసుకోవాలి. నాకది చాలు. నేను పోగొట్టుకున్న సంతోషాలను నీకైనా వెతికి ఇస్తాను. ఇది సత్యం. లేచి వెళ్ళి మంచినీళ్ళు తాగింది. తిరిగి వచ్చి గడియారం చూసింది. తెల్లారే వరకు మేలుకునే ఉన్నది. నిజంగానే చెప్తున్నావా? పద్మ నర్సు ఇలా అడగటం అది పదోసారి. ఇంకా నువ్వు నన్ను నమ్మటం లేదా? విసుగ్గా అన్నది జానకి. అది కాదే, గాయత్రి మేడం గురించి నీకంటే నాకే ఎక్కువ తెలుసు. కారణం లేకుండా గాయత్రి మేడం ఏ విషయంలోనూ కలగజేసుకోదు. ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు. నీకన్నింటికీ అనుమానమే. సడన్గా నీ మీద ఆమెకు ఎందుకంత ప్రేమ? నాకెందుకో డౌట్గా ఉంది. అదే నాకు అర్థం కాలేదు. ఇద్దరు ఆలోచనలో ఉన్నప్పుడు నర్సు కళ్యాణి లోపలికి వచ్చింది. జానకి, నిన్ను మేడం పిలుస్తుంది. ఎందుకు? నాకేం తెలుసు, రమ్మని చెప్పారు అని చెప్పి వెళ్ళిపోయింది. సరే, నాకు డ్యూటీ ముగిసింది, నేను బయలుదేరుతాను జానకి, నువ్వు వెళ్ళి ఏమిటో చూడు అని చెప్పి నర్సు పద్మ కూడా బయలుదేరింది. ఏమై ఉంటుంది అనే ఆలోచనతో గాయత్రి యొక్క గదివైపు నడవటం మొదలుపెట్టింది జానకి. తలుపు మీద తట్టి లోపలికి వచ్చిన జానకిని చూసి, వచ్చేసిందా నా చిట్టి తల్లి? ఆమె కోసమే ఎదురు చూస్తున్నట్లు కుర్చీలో నుండి లేచి వెళ్ళి స్వాగతించి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టింది గాయత్రి. తన చెల్లిని చూడాలనిపించిందే తప్ప ఆమెతో ఏం మాట్లాడాలో తెలియక భాష మరిచి మౌనంగా నిలబడ్డ గాయత్రిని చూసి, ఈమెకు బుర్రేమైనా చెడిపోయిందే ఏమిటి అనేలాగా గాయత్రిని చూస్తూ ఉండిపోయింది జానకి. తర్వాత ఓర్పు కోల్పోయింది. మేడం రమ్మని చెప్పారట అన్నది. ఏమిటి? ఏమీ లేదు.
వచ్చి అదే రమేష్ దగ్గర నుండి ఫోన్ ఏదైనా వచ్చిందా? లేదు అనేలాగా జానకి తల ఊపేటప్పుడు జానకి మొహంలో కనబడ్డ శోకం గాయత్రిని కాల్చింది. దాన్ని చూడలేక సరే నువ్వెళ్ళు అన్నది. జానకి వెళ్ళిన కొన్ని నిమిషాల వరకు ఆలోచనలో కూరుకుపోయింది. కావ్య, నా చిట్టి తల్లి, నీలో ఏర్పడే చిన్న శోకాన్ని కూడా నా హృదయం తట్టుకోలేకపోతుంది. ఏం చేయను? నీ శోకానికి కారణం తెలియని దాన్నా నేను. కొంచెం వెయిట్ చెయ్యి, నీకైనా సంతోషం నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేటట్టు చేస్తాను. తన కుర్చీలో కూర్చుని బాలాజీకి ఫోన్ చేసింది గాయత్రి. ఏమైంది? అడ్రస్ దొరికిందా? మీ సెల్ ఫోన్ కట్ చేసి గుమ్మం వైపు ఒకసారి చూడండి. ఆమె తలెత్తి గుమ్మం వైపు చూసినప్పుడు అద్దాల తలుపు తోసుకుంటూ లోపలికి వచ్చాడు బాలాజీ. ఇదిగోండి అంటూ ఒక కాగితం ముక్కను ఆమె ముందు జాపాడు. వద్దు, నీ దగ్గరే ఉంచుకో, రా వెళ్దాం అంటూ లేచి బయలుదేరింది. గాయత్రి వెనకే నడిచాడు బాలాజీ. ఆ ఎర్ర రంగు కారు వీధి పక్కగా తన శ్వాసను ఆపుకుంది. బాలాజీ గాయత్రి అందులోంచి దిగి నడిచి రోడ్డు దాటి ఎదురుగా ఉన్న కాంపౌండ్ గేటును తెరుచుకుని లోపలికి దూరి కాలింగ్ బెల్ కొట్టి వెయిట్ చేశారు. ఒక తలుపు మాత్రం తెరిచిన ఒక ఆవిడ తొంగి చూసి గాయత్రిని చూడటంతో గబుక్కున నవ్వుతూ అడావిడిగా ఆమె దగ్గరికి వెళ్ళింది. రామా గాయత్రి, ఏదో ఒక రోజు నువ్వు ఇలా వచ్చి నిలబడతావని తెలుసు. భార్యాభర్తల మధ్య 1000 గొడవలు ఉండొచ్చు. అందుకోసం కోపం తెచ్చుకుని పెట్టెపుచ్చుకుని పుట్టింటికి వెళ్ళిపోతే అన్నీ సర్దుకుంటాయా? ఈనాటి ఆడపిల్లలకు ఓర్పు అనేది లేనే లేదు. పాపం రమేష్ తమ్ముడు నువ్వు లేకుండా ఎంత కష్టపడ్డాడో తెలుసా నీకు? ఈమె ఏం మాట్లాడుతుంది అన్న కన్ఫ్యూజన్లో ఇద్దరూ నిలబడిపోయారు. ఆమె మాట్లాడుతూ పోతుంటే గాయత్రికి ఒళ్ళు మండుతుంది. నిన్ను నా కూతురు అనుకునే చెప్తున్నా గాయత్రి, అడ్జస్ట్ చేసుకోమ్మా, నీ జీవితం బాగుంటుందమ్మా. రమేష్ తమ్ముడికి మంచి మనసమ్మా, అర్థం చేసుకుంటావనుకుంటా. ఇక నీ ఇష్టం, మేడమెట్లు ఎక్కి వెళ్ళండి అని చెప్పి తన పని ముగిసినట్లు చటుక్కున వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. గాయత్రి ఎక్కడ చూస్తుందోనని వస్తున్న నవ్వును ఆపుకుంటూ మెట్లు ఎక్కడం మొదలుపెట్టాడు బాలాజీ. వస్తున్న కోపాన్ని దిగమింగుకుంటూ బాలాజీ వెనకే గాయత్రి కూడా మెట్లు ఎక్కడం మొదలుపెట్టింది. రమేష్ నివసిస్తున్న ఆ చోటును ఇల్లు అనడం కంటే కొంచెం పెద్ద గది అని చెప్పొచ్చు. ఒక అలమారా తప్ప ఇంకేమీ లేదు. ఒక మధ్య గోడ కూడా లేదు. రూంలోని ఒక చివర్లో ఒక చెక్క బల్ల, బల్ల మీద ఒక సూట్ కేసు, సూట్ కేసు పక్కన కొన్ని కెమెరాలు, ఫోటోగ్రఫీకి సంబంధించిన పుస్తకాలు, కొన్ని ఫోటోలు కలిసి పడున్నాయి. వీటన్నింటికంటే గాయత్రి ఫోటోలు చిన్నవి కొన్ని, పెద్దవి కొన్ని అక్కడ గోడలకి అతికించబడి ఉన్నాయి. అవి చూసి ఒక్క నిమిషం స్తంభించి తేరుకుంది గాయత్రి. ఇంటి యజమానురాలు మాటలకు అర్థమేమిటో అప్పుడు అర్థమయ్యింది ఇద్దరికీ. అదే సమయం welcome Gayatri అని వెనక నుండి గొంతు వినబడింది. గడ్డాలు మీసాలు మధ్య కనబడకుండా పోయిన పెదవులను ఒకసారి చూపిస్తూ నవ్వుతూ కనబడ్డాడు రమేష్. ఏమిటిదంతా అంటూ గోడలకు అతికించిన తన ఫోటోలను చూపిస్తూ అడిగింది. నా యొక్క సంతోషం. పిచ్చి పట్టిందా నీకు? నా అభిప్రాయాన్ని ఆ రోజే చెప్పేశాను. ఆ తర్వాత కూడా మర్యాదగా ఇవన్నీ తీసి చెత్తలో పడేయ్. అనవసరంగా ప్రాబ్లం చేస్తూ ఉండకు. ముగించారా? ఇక్కడకు మీరు ఎందుకు వచ్చారో దానికి కారణం నేను తెలుసుకోవచ్చా? జీవితంలో మళ్ళీ నీ మొహాన్నే చూడకూడదని అనుకున్నాను. కానీ ఏం చేయను, నిన్ను వెతుక్కుంటూ రావాల్సి వచ్చిందే. అంతా నా కర్మ. లేదు లేదు, నా స్టాఫ్ జానకి కోసం.
జానకి కోసమా? ఆమెకు ఏమిటి సమస్య? నువ్వే సమస్య. నాకు అర్థం కాలేదు. ఆహా, మంచి నటన. ప్లీజ్ గాయత్రి, నిజంగానే అర్థం కాలేదు. నీకు అర్థమయ్యేటట్లు చెప్పేంత ఓపిక నాకు లేదు. జానకి గురించి మీ ఇంట్లో మాట్లాడావా లేదా? ఎప్పుడు పెళ్లి పెట్టుకుందాం? త్వరగా సమాధానం చెప్పు. గాయత్రి, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుని మాట్లాడుతున్నారు. జానకి నా స్నేహితురాలు అంతే. నీ యొక్క వివాదం నాకు అక్కర్లేదు. నువ్వు జానకిని ఇష్టపడుతున్నావా లేదా అనేది కూడా నాకు ముఖ్యం కాదు. ఆమెకు నువ్వు నచ్చావు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఆశపడుతుంది. ఆమె సంతోషమే నాకు ముఖ్యం. అరే, నిన్నటి వరకు పిల్లి ఎలుకలాగా ఉన్న మీ ఇద్దరి మధ్య ఇదేమిటి కొత్తగా? అది నీకు అనవసరమైన విషయం. జానకి వ్యవహారానికి మొదట నీ సమాధానం చెప్పు. సారీ గాయత్రి, నేను ఇంతకు ముందు చెప్పిందే. జానకి నా స్నేహితురాలుగా ఉండటం వరకే ఆమెకు హక్కుంది. You rascal, ఆమెతో సన్నిహితంగా ఉండి ఆమె మనసును పాడు చేసి ఇప్పుడు ఏమీ తెలియని వాళ్ళగా మాట్లాడుతున్నావు. ఏమనుకుంటున్నావు నీ మనసులో? మర్యాదగా ఆమె మెడలో తాళి కట్టి కాపురం చేయడానికి దారి చూడు. లేకపోతే. గాయత్రి ప్లీజ్, మీరు బయలుదేరండి. నేను జానకి దగ్గర మాట్లాడతాను. ఏం మాట్లాడతావు? నీకు యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్ బెడ్లో పడుకున్నప్పుడు తిండి నిద్ర మర్చిపోయి నీ పక్కనే ఉండి నిన్ను చూసుకుంది. మనసు నిండా నీ మీద ప్రేమను నింపుకున్న ఆమె దగ్గరకు వెళ్ళి నేను నిన్ను ప్రేమించడం లేదు అని చెప్తే జానకి తట్టుకోలేదు. ఆమెకు ఏదైనా జరిగితే ఆ తర్వాత నిన్ను ఊరికే విడిచిపెట్టను. ఇప్పుడే చెప్తున్నాను. హెచ్చరిస్తున్నట్టు చెప్పేసి వేగంగా బయలుదేరిన గాయత్రి వెనకే బాలాజీ కూడా వెళ్ళాడు. ప్లీజ్ గాయత్రి, నేను చెప్పేది కొంచెం వినండి అంటూ వెనకే పరిగెత్తుకు వచ్చాడు రమేష్. ఆమె ఆగలేదు. ఆమె వెళ్ళిన వైపే కదలకుండా చూస్తూ ఉండిపోయాడు రమేష్. పొద్దున్నే సెల్ ఫోన్ మోగటంతో నిద్రమత్తులో నుండి బయటపడి సెల్ ఫోన్ ఆన్ చేసి హలో అన్నాడు రమేష్. అవతల ఎవరిదో తడబడుతున్న గొంతు. అదొచ్చి గాయత్రికి సడన్గా, గాయత్రికి ఏమైంది? హలో గాబరాగా అడిగాడు రమేష్. అంతే, అవతల వైపు మౌనం. హలో హలో అరిచాడు రమేష్. ఫోన్ కట్ అయింది. వెంటనే బయటకు వచ్చి మెట్ల కింద ఉన్న బైక్ తీశాడు రమేష్. గాయత్రి ఇంటికి చేరుకోవడమే ఆలస్యం. బైక్ స్టాండ్ కూడా సరిగ్గా వేయకుండా బైక్ను కింద పడేసి లోపలికి పరిగెత్తాడు. అదే సమయం రోడ్డుకు అవతల వైపు ఉన్న చెట్టు వెనుక నుండి జానకిను పద్మను బయటకు వచ్చారు. నేను చెప్పినట్లే జరిగింది చూసావా? ఇప్పుడేమంటావు జానకి అంటూ మాటలు కొనసాగించింది పద్మ. పద్మ మాట్లాడేది ఏది జానకికి వినబడలేదు. కారణం జానకి గాయత్రి ఇంటివైపే కళ్ళార్పకుండా కన్నీటితో చూస్తూ నిలబడింది. ఇలా కూడానా నమ్మించి మోసం చేస్తారు? వీళ్ళ ప్రేమ కోసం నన్ను ఒక కవచంలాగా ఉపయోగించుకున్నారా? నాది చెప్పనటువంటి ప్రేమే, చెప్పకుండానే ఉంటాను, పర్వాలేదు. కానీ గాయత్రి, నువ్వు నా నుదుటి మీద ముద్దు పెట్టుకుని నా హృదయాన్ని కదిలించావే. నాకు రమేష్కి పెళ్లి చేయాల్సిన పూర్తి బాధ్యత నాది అని మా అమ్మతో చెప్పావే. నేను నీకు ఏ పాపం చేశాను? నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చావు కదా అని నిన్ను నేను ఎంతో నమ్మాను. ప్రేమ మాత్రమే గుడ్డిదా? కాదు, అభిమానము వాత్సల్యము కూడా గుడ్డివే. అది నీ వల్లే నాకు అర్థమైంది. సరే పోని, నమ్మించి మోసం చేసినందుకు thanks. కపటం కలిసిన నీ కళ్ళను చూడటానికి నాకు ఇష్టం లేదు. నేను వెళ్తున్నాను. దారగా కారుతున్న కన్నీటిని తుడుచుకుని బయలుదేరబోయిన జానకి చేతులు పుచ్చుకుని ఆపింది పద్మ. ఎక్కడికే వెళ్తున్నావు? ఇంటికి. నీకేమన్నా పిచ్చా? ఇంతసేపు నేను చెప్తున్నదేమిటి? నీకు ద్రోహం చేసేసి ఇద్దరు సంతోషంగా ఉండాలని చూస్తున్నారు.
నువ్వు నాకేమిటని వెళ్తున్నావు? వదలకూడదు జానకి. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. ఈ ఛాన్స్ నువ్వు వదిలిపెడతావేమో గాని నేను వదిలిపెట్టదలుచుకోలేదు. నీకు నమ్మకద్రోహం చేసిన ఆ గాయత్రిని బాగా కడిగేసి వస్తాను. నాతో రా, చెప్తాను అన్న పద్మ జానకి వద్దంటున్న ఆమె చేతులు పుచ్చుకుని గాయత్రి ఇంటివైపు నడిచింది. అదే సమయం ఇంట్లో గాయత్రి రమేష్ మీద అరుస్తుంది. నేను చచ్చిపోయినా దాని గురించి బాధపడటానికి నువ్వెవరు? ఎవరో ఏదో చెప్పారని కారణం చెప్తూ ఇలా పొద్దునే వచ్చి నా ప్రాణం ఎందుకు తీస్తున్నావు? అదొచ్చి గాయత్రి, మీకేమైందోనన్న భయంతోనే. చాలు నీ పిచ్చి డైలాగులు. నీకోసం ఒకతి కాచుకునుందే, ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పు. మొదట ఇక్కడి నుంచి బయలుదేరు. కోపంగా చెప్పిన గాయత్రిని సూటిగా చూశాడు. నన్ను అర్థం చేసుకోవడానికి ఎందుకు ప్రయత్నించవు గాయత్రి? ఇంకా ఎన్ని రోజులు మన పోరాటం కొనసాగుతుంది? నీ వల్ల నా హృదయం మాత్రమే బలహీనమైంది. నా నమ్మకం ఇంకా చచ్చిపోలేదు. ఇప్పుడు కూడా తిరిగి వెళ్ళిపోతున్నాను. ఓటమిలు నిరంతరం కావు మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుతూ వెనక్కి తిరిగి నడిచాడు రమేష్. ఒక్క నిమిషం, జానకి విషయం ఏమైంది? My God, please Gayatri, నా మనసంతా మీరు నిండిపోయి ఉన్నప్పుడు నేనెలా? ఆపు. జానకిని ఎప్పుడు పెళ్లి చేసుకోబోతావు? దానికి మాత్రం జవాబు చెప్పు. జానకి, జానకి, జానకి. ఎవరండి ఈ జానకి? నిన్నటి వరకు ఆ అమ్మాయి మీద మీకు రాని ఇంట్రెస్ట్ ఈరోజు ఎందుకు హఠాత్తుగా వచ్చింది? నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను. మిమ్మల్ని చుట్టి చుట్టి వస్తున్నాను. అలా ఉన్న నా మనోభావాలను కొంచెం కూడా అర్థం చేసుకోకుండా మీరు ఎవరితో ఒకరి కోసం. ఆపు అని గట్టిగా అరిచిన గాయత్రి కొద్దిసేపు తర్వాత, జానకి ఎవరితో ఒకతి కాదు. కొంచెంసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. ఆమె నా చెల్లెలు. అది విన్న రమేష్, బాలాజీ మాత్రమే కాదు, బయట నిలబడి రమేష్, గాయత్రి మాటలను వింటున్న జానకి, పద్మ కూడా ఆశ్చర్యపోయారు. అవును, నేను చెప్పేది నిజం. జానకి నా చెల్లెలు. అది నేను రుజువు చేయాలంటే నా చిన్ననాటి జీవితం గురించి మీరు తెలుసుకోవాలి అని చెప్తూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని తన చిన్ననాటి జీవితం గురించి వాళ్ళకు చెప్పడం మొదలుపెట్టింది.